ఇలా మహబూబ్ నగర్ మరొక్కసారి వలస బతుకులతో ఆగమవుతుంది. కరీంనగర్ లాంటి కరీంనగర్ లాంటి ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్నటువంటి, ఈ పదేళ్లలో అభివృద్ధి చెందినటువంటి కరీంనగర్ జిల్లాల నుంచి కూడా దుబాయ్కి పారిపోయే పరిస్థితి మళ్ళీ వచ్చింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల. నేను ఆనాడే చెప్పిన ఉద్యమ స్ఫూర్తి, ఉద్యమంలో పుట్టిన తల్లి ఉండగా ఉద్దర తల్లి ఎందుకు ఎందుకు దండగా అంటే నా మీద కేసు పెట్టిర్రు. మళ్ళీ కేసు పెట్టుకొని ఒరిగే ప్రసక్తి లేదు, భయపడే ముచ్చట్లేదు. మిత్రులారా, ఇవి వార్తలు వాస్తవాలు తీసుకుంటే ఇకపోతే ఇది ఒకసారి చూడండి మిత్రులారా. వంట నూనె కొనుగోలు తగ్గించండి, వ్యాయామం సైకింగ్తో ఉభయకాయం తగ్గుతుంది, ప్రజలకు ప్రధాని మోదీ పిలుపు. ప్రధాని మోదీ పిలుపు. ఈయననే డాక్టర్ అయిపోయిండు, వ్యాయామం చేయండి బక్క అవుతారని చెప్తుండు మన డాక్టర్ అయిండు నరేంద్ర మోడీ, సైంటిస్ట్ అవుతాడు నరేంద్ర మోడీ, పులులతో ఆడుకుంటాడు నరేంద్ర మోడీ, ముసలి కథలు చెప్తాడు నరేంద్ర మోడీ. దేశంలో ఎన్ని కళలు ఉన్నాయో అన్ని కళలు చేసి చూపిస్తాడు. కావాలంటే సముద్రంలో దిగుతాడు, పైన ఆకాశంలో విహరిస్తాడు. కానీ ఎన్ని చేయాలో అన్ని చేస్తాడు, కానీ ఈ దేశాన్ని అభివృద్ధి చేయడు, ఆయనకు చేత కాదు. ఏం చెప్పినా హరికథలు పిట్టకథలతో పదేళ్ళు కాలం వెల్లదీసిండు. ఇంకా ఈ దేశాన్ని అప్పుల దేశంగా మార్చి అప్పుల దేశంగా మార్చి ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడి నెత్తి మీద అప్పేసిండు. వాస్తవాలు. నేను మోదీని తిట్టట్లే, ఈ దేశ ప్రధాని స్థానంలో ఉన్నటువంటి అసమర్థ ప్రధానిని మాత్రమే తిడుతున్నా. ప్రధానులు ముఖ్యం కాదు, దేశం ముఖ్యం అన్న వానికి నా బాధ అర్థమవుతుంది.